అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములలో షష్టిపూర్తి నోము పెట్టుకొని నోముకొని తల్లిదండ్రులకు లేదా అన్న వదినలకు ఇస్తున్నారు. ఎందుకంటే తల్లిదండ్రి తర్వాత స్థానం అన్న వదినలకి కాబట్టి ఆడపడుచులు అన్న వదినలకు కూడా ఈ విధంగా షష్టిపూర్తి నోము తీసుకుని వచ్చారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరు ఎవరికి ఇచ్చారు, ఎలా ఇచ్చారు అనే దానికి సంబంధించి విషయాలన్నీ వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హన్మకొండ వడ్డేపల్లిలో నివసించే చిట్టిమిల్ల నవీన్ కుమార్ గారి తల్లిదండ్రులైన బాలమల్లయ్య, ప్రేమలీల వారి కూతురు పూల స్వప్న, అల్లుడు వెంకటేష్ గారు హైదరాబాద్ నుండి షష్టిపూర్తి నోము తీసుకుని వచ్చారట. సంక్రాంతి నోములతో పాటు ఈ షష్టిపూర్తి నోము కూడా నోముకొని అందరూ బంధువులతోటి కలిసి పుట్టింటికి వస్తారు. ఈ నోము అంతా తీసుకొని వచ్చారు. చాలా రకాలే పెట్టుకున్నారు. ఒక్కొక్కటి 60 రకాల చొప్పున పెట్టుకున్నారు. స్వప్న గారు వచ్చేసి వాళ్ళ అమ్మ నాన్నకు బట్టలు తెచ్చారు. ఇంకా 60 పసుపు కుంకుమ ప్యాకెట్లు, 60 నువ్వులుండలు, 60 గాజులు, 60 వెండి పూలు, గులాబీ పూలు, chocolates, biscuits, Boost, cup cakes, అరిసెలు, జెమ్స్ ప్యాకెట్లు, కాజు, బాదాం 60, ఇవన్నీ కూడా 60 60 చొప్పున పెట్టారు. ఇంకా బొట్టు పెట్టె పెట్టారు. వెండి పసుపు కుంకుమ డబ్బాలు పెట్టారు. వాలెట్స్, బెల్ట్, పూలదండలు ఇవన్నీ తెచ్చారు. Photo frame, hand bag, travelling bag, chips ప్యాకెట్లు, cool drinks, sari pins, hair bands, water బాటిల్స్వి, స్టీల్వి, ఇంకా మంగళహారతి ప్లేటు. షష్టిపూర్తి నోమే కాకుండా కూరాడు నీరాడు నోము, ఇంకా బంధుబలగం నోము కూడా నోముకొని స్వప్న గారు వాళ్ళ పుట్టింటికి తల్లిదండ్రులకు ఇవ్వడానికని వచ్చారు. తల్లిదండ్రులకు కూర్చోబెట్టి బొట్టు పెట్టి బట్టలు పెట్టారు. తర్వాత దండలు ఇచ్చారు. అవి మార్చుకున్న తర్వాత స్వప్న గారు తెచ్చిన వస్తువులన్నీ కూడా తల్లిదండ్రులకు ఒక్కొక్కటి చొప్పున ఇచ్చుకుంటూ వచ్చారు. షష్టి పూర్తి నోములో పెట్టుకున్న అరిసెలు, గాజులు, పువ్వులు, పండ్లు అన్నీ ఇచ్చారు. వాటితో పాటు కూరాడు నీరాడు నోము, ఇంకా బంధుబలగం నోము కూడా తల్లిదండ్రికి ఇచ్చారు. ఈ విధంగా తెచ్చిన వస్తువులన్నీ కూడా తల్లిదండ్రులకు ఇచ్చిన తర్వాత అందరూ కలిసి చక్కగా మంగళహారతి కూడా ఇచ్చారు. మంగళహారతి పాటలు కూడా పాడారు. షష్టి పూర్తి నోము తెచ్చి ఇచ్చినందుకు కూతురికి అల్లుడికి బట్టలు పెట్టారు. ఇంకా బంగారం కూడా పెట్టారట. హైదరాబాద్లో ఉండే పాలడుగు అరుణ వెంకటేష్ గారు వాళ్ళ అన్నయ్య వదినలైన బాలమల్లయ్య, ప్రేమలీల గారికి, ఇంకా నరహరి సుజాత గారులకి ఇద్దరికీ కూడా షష్టి పూర్తి నోము నోముకొని తీసుకుని వచ్చారట. తల్లిదండ్రుల తర్వాత స్థానం అన్నా వదినలదే కదా, అందుకని చెప్పేసి వాళ్ళిద్దరికీ కూడా ఈ విధంగా షష్టి పూర్తి నోము తీసుకుని వచ్చారు. ఇద్దరు అన్నా వదినలకు బట్టలు ఇంకా షష్టి పూర్తి నోము తీసుకుని వచ్చి ఇచ్చారట. పాలడుగు అరుణ వెంకటేష్ గారులకి కూడా చిట్టిమిల్ల సవిత గారు కూతురి వరుస అవుతారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళకు కూడా షష్టి పూర్తి నోము ఇచ్చారట. ఈ విధంగా మూడు జంటలు కూడా షష్టి పూర్తి నోము తీసుకున్నారు. అదే రోజు స్వప్న గారి బర్త్డే కూడా ఉండిందట. అందుకని కేక్ తెప్పించి కేక్ కటింగ్ కూడా చేయించారు. ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియోలో ముగ్గురు దంపతులు కూడా షష్టి పూర్తి నోము ఏ విధంగా తీసుకున్నారో, మీరైతే ఏ విధంగా ఇచ్చారు, ఎలా చేశారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.